నమస్తే, నేను మీ Nagesh. Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపిన నెయ్యి వాడారనే ఒక వివాదం తీవ్రంగా రగులుతున్న నేపథ్యంలో supreemcourt chief justice Shri DY Chandrachud రేపు తిరుమలకు రాబోతున్నారు. ఆయన ఎల్లుండి అంటే ఆదివారం స్వామివారి దర్శనం చేసుకుని కుటుంబంతో పాటు ఆ తర్వాత తిరుగు ప్రయాణం అవుతారు. ఒకవైపు బ్రహ్మోత్సవాలు, మరోవైపు ఈ నాయకుల రాజకీయ యాత్రలు తిరుమలకు. 1వ తేదీ పవన్ కళ్యాణ్ గారు వస్తామని చెప్తున్నారు. ఆ తర్వాత బ్రహ్మోత్సవాల ధ్వజారోహణ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు తీసుకొని వచ్చే కార్యక్రమం ఫిక్స్ అయింది. శనివారం జగన్మోహన్ రెడ్డి గారు tirumala దర్శనం చేసుకోబోతున్నారు స్వామివారిని. ఒకవైపు బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు, ఈ అన్నింటి ఏర్పాట్లు సమీక్షలు. ఈ నేపథ్యంలో supreemcourt చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు tirumala యాత్రకు వస్తుండడంతో జిల్లా అధికార యంత్రాంగంతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు కూడా ఆయనకు సంబంధించి ప్రోటోకాల్ ఏర్పాట్లు సిద్ధం చేశారు. రేపు సాయంత్రం చంద్రచూడ్ గారు తిరుమలకు చేరుకొని ఎల్లుండి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణమవుతారని జిల్లా కలెక్టర్ చెప్పారు.